అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెన్సింగ్ పోటీలు బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ హాజరై గేమ్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించిన గేమ్స్ పదకొండవ తేదీ వరకు కొనసాగుతాయని, రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో ఇరవై ఆరు జట్లు పోటీల్లో పాల్గొననున్నాయని ఆమె తెలియజేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించాలని, క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం పెరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కూల్ ఫెడరేషన్ సెక్రటరీలు Ramanaiah, Devika, municipal vice chairman Ettapalli Sivakumar Reddy, Telugu Desam party town అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, మాజీ మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య, చింతా శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మీరు ఈ టోర్నమెంట్లో బాగా ఆడి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఫెన్సింగ్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరగడానికి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన బుచ్చి మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చి మున్సిపాలిటీలో ఏ టోర్నమెంట్ జరిగినా అది మన భీమతాటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎక్కడైనా డిఎల్ఎన్ఆర్లో కానీ ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేసినా అది క్రీడాకారులు వస్తున్నారు అంటే అది భీమతాటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. రమణి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు స్కూల్లో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకోవడమే కాకుండా క్రీడాకారులు కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత, క్రమశిక్షణ అటువంటి ఉంటాయి. వాళ్ళకి ప్రోత్సహించడం మనందరి బాధ్యత కూడా. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉండేది మనందరికీ కావాలి. అందుకని రోజు ఒక పీరియడ్లో వాళ్ళకి క్రీడాకారులకు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు సపోర్ట్ చే క్రీడాకారులకు ఈ కూటమి ప్రభుత్వం మంచి సపోర్ట్ చేస్తుందని నేను కోరుకుంటున్నాను. జరుగుతున్నటువంటి క్రీడాకారులకు అందరికీ మా వంతు సహాయం నేను అందిస్తానని రమణి సార్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా, thank you, thank you అమ్మా.
అంత గొప్ప పీఈటీ మాస్టర్లు ఈ బుచ్చిరెడ్డిపాళెం గ్రామంలో తయారు ఎంతో మంది శిక్షణ ఇచ్చారు, ఎంతో మంది విద్యార్థుల్ని మెడల్స్ ఇచ్చారు. ఈ పీఈటీ ద్వారా కూడా అనేక మంది లబ్ధి చేకూర్చినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు.
అనేక రకాల కొత్త రకాలైనటువంటి స్పోర్ట్స్ తీసుకొస్తున్నారు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో sixty nine A P state school game federation under fourteen years boys junior boys and girls fencing game అంటే ఫెన్సింగ్ గేమ్ అంటే చాలా మంది తెలియదు. కానీ రెండు వేల పదహైదులో మనం పీజీ దాంట్లో ఫెన్సింగ్ గేమ్ ఏర్పాటు చేశాం. మా మాస్టర్ గారు వింజమూరు రెడ్డి గారు వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చే ఫెడరేషన్ ఆఫ్ నుంచి కూడా అబ్జర్వర్స్ వచ్చేది. చాలా గొప్పగా జరుగుతుంది బుచ్చిరెడ్డిపాలెం మండలంలో. అనేక కొత్త రకాలైనటువంటి ఖోఖో కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, ఫెన్సింగ్ గేమ్ కానివ్వండి, ఇవన్నీ స్పోర్ట్స్ని కొత్త వాటిని ఎప్పటికప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి మా పీఈటీ మాస్టర్ ప్రత్యేకంగా కూడా అది అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారి ఆధ్వర్యంలో అనేక మంది విద్యార్థులు మెడల్స్ తీసుకున్నారు, సర్టిఫికేట్స్ తీసుకున్నారు. దానివల్ల కూడా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి గేమ్స్ ఇంకా మీ విద్యార్థులకు కూడా ఉపయోగకరమైనటువంటిది. అన్ని స్కూల్స్ విద్యార్థులు కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి గేమ్స్లో కూడా మీరు ప్రతి గేమ్లో కూడా పాల్గొంటూ అనేక రంగాల్లో కూడా మీరు వెళ్ళి నైపుణ్యాన్ని సాధించి ఈ గ్రామానికి, ఈ స్కూల్స్కి పేరు ప్రఖ్యాతులు తెస్తారని ఆశిస్తూ.
ఈ విషయాన్ని శ్రద్ధగా జాగ్రత్తగా టేకప్ చేసి బుచ్చిరెడ్డిపాళెం మండలాన్ని ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి పరిచయం చేస్తున్నారంటే వారికి నా శుభాభినందనలు. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ఆ పిల్లల్లోనే కనిపిస్తుంది నాకు. ఎందుకంటే గెలవాలా, మన ముందుకు ఈ ఫస్ట్ ప్రైజ్ మనం కొట్టేయాలనేటువంటి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అందరిలో కనిపిస్తా ఉంది. అందరూ ఒక్కసారిగా మమ్మల్ని వదిలేస్తే మేము ఆటలేకి వెళ్తాం కదా అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి అందరూ విజయం సాధిస్తారు. కాకపోతే ప్రైజ్లు మాత్రం ఒకరికే వస్తుంది ఫస్ట్ ప్రైజ్. కాబట్టి అందరూ కూడా మీరు మంచి ప్రావీణ్యం కలిగిన పిల్లలేను, ఎవరు కూడా మేము ఓడిపోయినామనే ఫీలింగ్ వద్దు. గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు అందరూ కూడా మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి విద్యార్థులే ఉంటారు. కాబట్టి అందరికీ ఈ గేమ్లో పాల్గొనేటువంటి విద్యార్థులందరికీ ముఖ్యంగా అన్ని జిల్లాల నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.